భూమి మళ్ళీ శారదకి కాపలాగా శారద పక్కనే కూర్చొని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటుంది. అయితే శారదకి ఉన్నట్లుండి ఊపిరి ఆడకపోవటంతో విలవిల్లాడిపోతూ బావా బావా అని పిలుస్తూ ఉంటుంది. మళ్ళీ డాక్టర్లు వచ్చి శారదని చెక్ చేయటం, తన పరిస్థితి ఇంకా క్రిటికల్గానే ఉంది, చెప్పలేని పరిస్థితి అని చెప్పటంతో గగన్ భూమి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఒక పెద్దావిడ హాస్పిటల్ లోపలికి వస్తుంది. చూడబాబు, మీ అమ్మకి బాగోలేదని నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, మీ అమ్మని బ్రతికించుకునే మార్గం నేను ఒకటి చెప్తాను, చేస్తావా అని అనడంతో ఏంటో చెప్పండి, తప్పకుండా చేస్తాను అని గగన్ అంటాడు. నీ చేతులతో కష్టపడి సంపాదించిన 1116లని స్వామివారికి సమర్పిస్తే మీ అమ్మ బ్రతుకుతుంది బాబు అని ఆ పెద్దావిడ చెప్తుంది. అలాగే నేను తప్పకుండా చేస్తాను అని గగన్ పరుగులు పెడుతూ ఉంటారు. బావా బావా ఆగు బావా, నేను వస్తాను అని భూమి వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక మూటలు మోసే దగ్గర రకరకాల దగ్గర నాకు పని ఇవ్వండి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఎవరు ఎంతమందిని అడిగినా కూడా అందరూ పని లేదని చెప్తూ ఉండటంతో గగన్ కుప్పకూలి చాలా బాధపడుతూ ఉంటాడు. భూమి ఏమో ఇంకోవైపు బావా బాధపడకు, అత్తయ్యకి ఏమీ కాదు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. మరి గగన్ ఏ పని చేసి 1116 స్వామివారికి సమర్పించి శారదని కాపాడుకుంటాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.